నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
ఉన్నత చదువుల్లో మదరసా విద్యార్థులు ప్రతిభ కనుబరుస్తున్నారు. తమపై ఉన్న చిన్నచూపు, అపనమ్మకాలను తొలగిస్తూ అత్యంత ప్రతిభాపాటవాళ్లు కనపరిచారు మదర్సా విద్యార్థులు. ముఖ్యంగా వృత్తిపరమైన రంగాల్లో అడ్డంకులను ఛేదించి, విద్యావిషయక పోటీ పరీక్షల్లో ప్రమాణాలను పెంచడం ద్వారా పునర్నిర్మిస్తున్నారు. గ్రామీణ మదర్సా నేపథ్యాలు మరియు మెట్రోపాలిటన్ కోచింగ్ కేంద్రాల నుండి అసాధారణమైన విద్యార్థులు విజయబావుటా ఎగురవేస్తున్నారు. వారి విజయం లోతైన వ్యక్తిగత నిబద్ధత, బలమైన సమాజ మద్దతు మరియు సామాజిక ముందస్తు ఆలోచనలను సవాలు చేయాలనే సంకల్పం నుండి పుట్టుకొచ్చిన ఆలోచనలు. ఇటీవలి నీట్, యూజీ ఫలితాలు దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణను అందిస్తున్నాయి. గౌహతికి చెందిన ముస్లిం విద్యార్థిని ముసా కలీం అస్సాంలో నలభై రెండు వేలు మందికి పైగా దరఖాస్తుదారుల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతంతో ఆకట్టుకుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండు పాయింట్ సున్నా ఎనిమిది మిలియన్లకు పైగా విద్యార్థులు నీట్ పరీక్షకు హాజరయ్యారు. దాదాపు ఒకటి పాయింట్ ఒకటి ఐదు మిలియన్ల మంది అర్హత సాధించారు. ఇది ముస్లింలతో సహా అన్ని నేపథ్యాల నుండి విద్యార్థులు అత్యున్నత స్థాయిలో ఎలా పోటీ పడుతున్నారో ప్రతిబింబిస్తుంది. ముంబైలోని ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఉర్దూ మాధ్యమ విద్యార్థిని అమీనా ఆరిఫ్ కడివాలా కూడా నీట్, యూజీలో బలమైన స్కోరును సాధించింది. ఆమె సాధించిన విజయం చాలా మందికి స్ఫూర్తినిచ్చింది. భాష లేదా సామాజిక స్థితి విజయానికి అడ్డంకి కాదని శక్తివంతమైన జ్ఞాపకంగా పనిచేసింది. ఈ విజయగాథలు యాదృచ్ఛికం కాదు, అవి స్థిరమైన కృషి మరియు సమాజ ప్రోత్సాహంలో పాతుకుపోయాయి. అస్సాంకు చెందిన మూసా తన పనితీరును క్రమశిక్షణతో కూడిన దినచర్య, కోచింగ్ మరియు అచంచలమైన కుటుంబ మద్దతుతో విద్యను అభ్యసించాడు. ముస్లిం అమ్మాయి ముబాషిరా అంజుమ్ మదర్సా మరియు సాధారణ పాఠశాల రెండింటికీ చదువుతూ తన పన్నెండవ తరగతి పరీక్షల్లో విజయం సాధించింది. కుటుంబాలు, విద్యార్థులు, సమాజ సంస్థల మధ్య సహకారం భాషా అడ్డంకులు వంటి అడ్డంకులను అధిగమించడంలో ఎలా సహాయపడుతుందో ఆమె సాధించిన విజయం వివరిస్తుంది. విజయగాథలు స్ఫూర్తిదాయకంగా ఉండటంతో పాటు వైవిధ్యంగా కూడా ఉంటాయి. అరీబా ఉమర్ హంగోరా మరియు మోమిన్ మువాజ్ మహారాష్ట్ర హెచ్ ఎస్ సి పరీక్షల్లో రాణించారు. మతపరమైన విద్య మరియు విద్యా నైపుణ్యం కలిసి ఉండగలవని నిరూపించారు. విశ్వాసం మరియు ఆధునిక విద్య అనుకూలమనే భావనను వారి కథలు సవాలు చేస్తున్నాయి. భారతదేశపు మొట్టమొదటి మహిళా ముస్లిం న్యూరో సర్జన్ అయిన మరియం అఫీఫా అన్సారీ వంటి మార్గదర్శకులు ఉన్నత వృత్తులలో ధైర్యమైన మార్గాలను ఏర్పరుచుకుంటున్న ముస్లిం మహిళల ఆవిర్భావానికి ఉదాహరణగా నిలుస్తారు. యుపిలోని సరస్వతి విద్యా మందిర్ ప్రిన్సిపాల్ యుగుల్ కిషోర్ మిశ్రా చేసిన పరిశోధనలో మూడు సంవత్సరాలలో ముస్లిం విద్యార్థుల నమోదులలో గణనీయమైన ముప్పై శాతం పెరుగుదల వెల్లడైంది. విద్యా ప్రమాణాల్లో బలమైన అడుగులు వేస్తున్న ముస్లిం విద్యార్థి విద్యార్థినులకు మనమంతా బాసటగా నిలిచి దేశ ఔన్నత్యాన్ని చాటి చెబుదాం.